Welcome back to Amaravati bank auction properties. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు మెయిన్ బస్ స్టాండ్కి అదేవిధంగా రైల్వే స్టేషన్కి చాలా దగ్గరగా ఉండే మంచి ప్రైమ్ లొకేషన్లో ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్టీ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో బడ్జెట్ పరంగా మనకి ఇబ్బంది లేదు, ఒక ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్టీ కావాలి, అది కూడా సిటీలో కావాలి అనుకున్న వారికి ప్రాపర్టీ అనేది బాగా యూజ్ అవుతుంది అనమాట అండి. మొత్తంగా ఇది 2518 గజాల ల్యాండ్ అయితే మనకి బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. ఇందులో రైస్ మిల్లు మరియు షెడ్స్ తోటి ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు మెయిన్ బస్ స్టాండ్కి అదేవిధంగా రైల్వే స్టేషన్కి సుమారుగా 6 కిలోమీటర్ దూరం వస్తుందండి. కొరిటిపాడు మారుతి నగర్లో ప్రైమ్ లొకేషన్లో అయితే మనకి ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. సో చూడొచ్చండి, ఏరియా పరంగా కూడా మంచి కమర్షియల్ ఏరియా అనమాట అండి. మొత్తం కూడా మనకి ఇటు మనకి సిటీకి కూడా చాలా దగ్గరగా వస్తుంది అనమాట. సో ఈ ప్రాపర్టీ అనమాట అండి. సో ఈ ప్రాపర్టీ ముందు రోడ్డు కూడా మనకి 34 ఫీట్ రోడ్డు అనమాట అండి. సో ఇందుట్లో మనకి రైస్ మిల్లు అదేవిధంగా గోడం షెడ్స్ తోటి ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. 2302 గజాల్లో మనకి రైస్ మిల్ అనేది సేల్కి వచ్చిందండి. అలాగే 216 గజాల్లో షెడ్స్ మరియు గోడమ్స్ తోటి ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. సో ఇది ఇక్కడ కనపడుతుంది కదండి, ఇప్పుడు ఇది అయితే మనకి 2300 గజాలు అనమాట అండి. సో ఎదురు మనకి గోడం షెడ్స్ ఉన్నాయన్నమాట, అదైతే 216 గజాలు అనమాట. సో మనకి 216 గజాల షెడ్స్ గోడమ్స్ తోటి మనకి ఆర్పీ ప్రైస్ అనేది 97,43,400 ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. అంటే గజం వాల్యూ చూసుకుంటే మనకి 45,108 రూపాయలు చొప్పున సేల్కి వచ్చిందండి. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూతో చూసుకుంటే మనకి 60,000 పైన ఉందండి మార్కెట్ వాల్యూ అనేది. సో అలానే 2302 గజాల రైస్ మిల్ ప్రాపర్టీ చూసుకుంటే గజం ఇప్పుడు మనకి 45,628 చొప్పున బ్యాంక్ ఆక్షన్లో అయితే సేల్కి వచ్చిందండి. సో మొత్తంగా చూసుకుంటే 10,50,37,550 రూపాయల చొప్పున ఈ ల్యాండ్ అనేది సేల్కి వచ్చిందనమాట, రైస్ మిల్ది. సో మొత్తంగా చూసుకుంటే మనకి 2518 గజాల ల్యాండ్ అనమాట అండి, రైస్ మిల్లు షెడ్స్. సో కావాలంటే మీరు ఒక ప్రాపర్టీ అయినా తీసుకోవచ్చు, లేదంటే రెండు ప్రాపర్టీస్ అయినా కూడా కలిపి తీసుకోవచ్చు అనమాట అండి. రెండు చూసుకుంటే మనకి 11,47,80,950 రూపాయల చొప్పున బ్యాంక్ ఆక్షన్లో అయితే రిజర్వ్ బేసిక్ ప్రైస్గా సేల్కి అనేది వచ్చిందనమాట. ఇక్కడ నుంచి మనకి ఆక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట అండి. అది 11 కోట్ల 50 లక్షలు అవ్వచ్చు, లేకపోతే 55 లక్షలు అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చు అనమాట. బడ్జెట్ పరంగా మనకి ఇబ్బంది లేదు. ఒక పెద్ద మంచి ప్రైమ్ లొకేషన్లో పెద్ద ల్యాండ్ కావాలి, అందుట్లో మేము ఇండస్ట్రీ లేదంటే ఏదైనా ఓన్గా బిజినెస్ చేసుకుంటాం అనుకున్న వారికి ప్రాపర్టీ అనేది బాగా యూజ్ అవుతుందండి. సిటీలో కాబట్టి మనకి ఫ్యూచర్లో కూడా గ్రోత్ పరంగా కూడా చాలా బాగుంటుందన్నమాట. మనకి బ్యాంక్ ఆప్షన్ కాబట్టి ఈ ప్రైస్కి అనేది సేల్కి వచ్చిందండి. ఇదే డైరెక్ట్ ఓనర్ సేల్ తీసుకోవాలనుకుంటే సుమారుగా మనకి దాదాపుగా 14 కోట్ల దాకా వాల్యూ చేసిద్ది అనమాట అండి. సో ఒకసారి ఆలోచించండి, మీకు రీజనబుల్ అనిపిస్తే ఈ ప్రాపర్టీని చూడండి. విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి.